హలో అండి. హాయ్. గుడ్ ఈవినింగ్ అండి. Welcome to my channel Sravs Beauty and Home. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో, ఒక కొత్త స్టాక్ అయితే వచ్చిందండి. అసలకి ఈసారి వచ్చిన Sarees అయితే చాలా చాలా బాగున్నాయన్నమాట. ఇప్పటి వరకు నేను తీసుకొచ్చిన Sarees ఒక ఎత్తు అయితే, ఇప్పుడు నేను తీసుకొచ్చినవి ఇంకొక ఎత్తు అండి. ఇంకా గగన్‌కి ఒక లంచ్ బాక్స్ కూడా తీసుకున్నాను. అంటే లంచ్ బాక్స్ ఒకటి, స్నాక్స్ బాక్స్ ఒకటండి. యాక్చువల్‌గా దాంట్లో కర్రీ వేసుకోవచ్చు. కొంచెం పెద్దవాళ్ళైతే. వీడు గగన్ చిన్నోడు కాబట్టి ఇంక కర్రీస్ అదంతా ఏం కాదు కాదు. ఇంకా లంచ్ బాక్స్‌లో ఇది కాంబో లాగా వచ్చిందనమాట. చాలా చాలా బాగుందండి. నాకైతే బాగా నచ్చిందనమాట. ఇది వచ్చేసి ప్రైస్ వచ్చేసి అంటే ఒక మంచి క్వాలిటీ ఇదండి. నాకు చూసిన వెంటనే బాగా నచ్చిందనమాట. వీడు కూడా చాలా సర్ప్రైజ్‌గా ఫీల్ అయ్యాడు. ఈసారి నేను తీసుకొచ్చిన Sarees అయితే ఒక మంచి ఈసారి నేను తీసుకొచ్చిన చీరలన్నీ కూడా చాలా మంచి మంచి క్వాలిటీ Sarees అండి. అంటే ఇప్పటి వరకు తేలేదానికి కాదు. బట్ ఈసారి కలర్స్ కానీ, డిజైన్స్ కానీ చాలా చాలా బాగా వచ్చాయండి. సో, ఫస్ట్ నేను ఇక్కడ ఓపెన్ చేసింది Pattu sarees అన్నమాట. సూపర్ సూపర్ అండి. చాలా చాలా reasonable price. Just only, only, only 799 free shipping అండి. ఈ Pattu sarees అయితే నాకైతే భలే నచ్చేసాయన్నమాట. ఈ పట్టు చీరలు ఎంత బాగున్నాయంటే కలర్స్ అన్నీ కూడా బాగున్నాయి. ఇక్కడ లైటింగ్ సరిగ్గా కనిపించలేదండి. సో, అందుకే అన్నీ కూడా కొంచెం సరిగ్గా కనిపించలేదన్నమాట. సో, నేను నార్మల్‌గా వీడియో తీస్తానులేండి. అప్పుడు మీకు కొంచెం క్లారిటీగా కనిపిస్తది. నేను ఎప్పుడైనా చీరలు తెచ్చిన వెంటనే చెక్ చేసుకుంటా అనమాట. అసలు ఎట్లున్నాయి, ఏంటి క్వాలిటీ ఎట్లా ఉంది, బాగుందా? ఇప్పుడంతా మనకి సీజన్ వస్తుంది కదా, sravanamasam సీజన్. ఇప్పుడు అందరు బాగా తీసుకుంటారండి. బాగా తీసుకొని స్టిచ్చింగ్ చేయించుకుంటారనమాట. సో, ఈ నేవీ బ్లూ కలర్ చాలా బాగుందండి. Just only 799 free shipping. నచ్చిన వాళ్ళు నాకు ఇక్కడ స్క్రీన్ మీద నెంబర్ ఉంది కాబట్టి నాకు వాట్సాప్ చేయండి. మీరందరూ చాలా మంది అడిగారు కదా సాఫ్టీ పట్టు చీరలు. సో, అది నేను ఇప్పుడు మీతో షేర్ చేస్తాను చూడండి.
సాఫ్టీ పట్టు చీరల కంటే ఇవి బాలీవుడ్ Sarees అండి. సెలబ్రిటీస్ కట్టుకుంటారనమాట ఈ Sarees ఎక్కువగా. కంగనా రనౌత్ సంథింగ్ అట్లాంటి వాళ్ళు. సో, ఇదొచ్చేసి ఏంటి అంటే ఫ్యాన్సీ కాటన్ Sarees అండి ఇవి. మనకి ముల్ముల్ మల్మల్ టైప్‌లో వస్తాయన్నమాట. చాలా చాలా బావుంటాయి. అసలకి అంటే క్లాత్ కానీ మెత్తగా ఉంటదండి. చాలా ఫ్యాన్సీ ఉంటదనమాట. ఇవి మీ అందరికి కూడా తెలిసినవే అండి. ఇవి నేను ఒక వీడియో సెపరేట్ వీడియో అయితే షేర్ చేస్తాను. పెద్ద పెద్ద పువ్వులొస్తాయన్నమాట. కొంచెం డస్టీ కలర్స్ వస్తాయి. అంటే నైస్ నైస్‌గా లైట్ లైట్ కలర్స్ వస్తాయన్నమాట. పెద్ద పెద్ద పువ్వులు ఇక్కడుంది చూసారా? అట్లా వస్తాయన్నమాట చీర మీద అయితే. చాలా బావుంటదండి. చాలా చాలా బావుంటదనమాట నిజంగా. జస్ట్ ప్రైస్ కూడా చాలా రీజనబుల్ అండి ఈ చీరలు. ఈ చీర అయితే జస్ట్ ఓన్లీ పింక్ కలర్ టైప్‌లో ఉన్నవైతే డస్టీ కలర్స్ ఉన్నాయి. White, pink, lavender just only 599 free shipping అనమాట. ఏవైనా గాని నేను చూపించే ఫ్రీ షిప్పింగ్ అండి. సో, ఇదిగోండి, ఇదిగోండి ముల్ముల్. మల్మల్ అంటారు చూసారా? మల్మల్ కాటన్. మల్మల్ కాటన్‌లో ఫ్యాన్సీ అనమాట ఇది. ఫ్యాన్సీ బాలీవుడ్ సెలబ్రిటీస్ అందరు కట్టుక ఆన్‌లైన్ ట్రెండింగ్ అండి ఇవి. ఇవొచ్చేసి ప్రైస్ 650 ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా చాలా బావుంటది. 650 ఓన్లీ ఫ్రీ షిప్పింగ్. మీకు కొంచెం దగ్గర నుంచి చూపిస్తున్నాను. ఏవి నేను ఓపెన్ చేయట్లేదండి. ఎందుకంటే మీ దగ్గరికొచ్చేసరికి లుక్ పోతదనమాట. సో, మీ దగ్గర ఒకవేళ డ్యామేజ్ వస్తది అంటే డ్యామేజ్ వచ్చింది అంటే ఫస్ట్ నుంచి వీడియో ఉండాలి. అప్పుడే నేనైతే బిలీవ్ చేయగలనండి. లేకపోతే నేనైతే అస్సలు బిలీవ్ చేయలేను. సో, ఇంకిక్కడొచ్చేసి డస్టీ కలర్స్ అన్నాను గదా! బాలీవుడ్ Sarees. సో, ఇదిగోండి ఇక్కడ చూపిస్తాను. ఇవి నేను సెపరేట్ వీడియో చేస్తానులెండి. జస్ట్ ఓన్లీ ఇవి 599 ఫ్రీ షిప్పింగ్‌లండి. నేను చూపించేవన్నీ కూడా ఫ్రీ షిప్పింగ్‌లోనే ఉన్నాయండి. అంటే నేను అన్నీ కూడా ఆన్‌లైన్ ట్రెండింగ్ తీసుకొచ్చాను. ఫుల్ ఆన్‌లైన్ ట్రెండింగ్ అండి. ఇవే తీసుకొచ్చాననమాట 2 ప్యాకెట్స్ అయితే. నాకైతే భలే నచ్చేసాయండి. ఎంత బాగున్నాయంటే సూపర్ సూపర్ అనిపించాయన్నమాట. ఇవన్నీ కూడా సూరత్ నుంచి వచ్చాయండి. సెలక్షన్ అయితే నేను స్వయంగా వెళ్ళి చేసుకుంటానండి. ఏ సెలక్షన్ అయినా గానీ. ఫస్ట్ నేను వెళ్తాను. వెళ్ళి చూసుకొని, చెక్ చేసుకొని, ఆ తర్వాత మళ్ళీ నేను ఫోను చేసి తెప్పించుకుంటా అనమాట. అసలెలా ఉంది? ఏంటి? అని చెప్పి. ఈసారి కలెక్షన్ అంతా గూడాను చాలా చాలా బావుంది. నాకైతే భలే నచ్చేసిందండి. నిదానంగా అన్ని పిక్స్ అన్నీ గూడా తీసుకుంటాను. కావాల్సిన వాళ్ళు చెప్పండి. పిక్స్ అన్నీ గూడా పెడతాను. మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. సో, ఇదిగోండి మల్మల్. మల్మల్‌లో ఫ్యాన్సీ కాటన్ అనమాట ఇది. బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్ వస్తది. చాలా బావుందండి. నాకైతే భలే నచ్చేసిందనమాట. అంటే బ్లౌజ్ కూడా దీంట్లో కాంట్రాస్ట్ వస్తుంది. సూపర్ సూపర్ ఉంటుంది. ఏవి నేనైతే ఓపెన్ చేయట్లేదండి. ఓపెన్ చేస్తే ఏంటి అంటే పాత చీరల్లాగా అవుతాయన్నమాట మళ్ళీ మీ దగ్గరికొచ్చేసరికి. సో, అందుకే ఆ మడతలు వన్స్ మడతలు పోయాయి అంటే పెద్దగా బావుండదండి. అపియరెన్స్ బావుండదనమాట. సో, అందుకే నేనైతే ఏది ఓపెన్ చేయట్లేదు. అన్నీ కూడా చాలా ఇది బ్లూ కలర్ అండి. బ్లూ కలర్ ఎంత బావుందో సేమ్ అచ్చం బొమ్మలో ఉన్నట్టుంటది. నేను మీకు పిక్స్ గూడా పెట్టాలి అనుకుంటే ఇలానే పెడతానండి. బొమ్మలో ఉన్నట్టే ఉంటదనమాట. చూసారా?
సో, నెక్స్ట్ ఇదొకటి. ఇప్పుడు ఇవి నేను చూపించేదైతే 650 అండి. Free shipping. నచ్చిన వాళ్ళు మీరు తీసుకోవచ్చు. జస్ట్ ఓన్లీ 650 free shipping. మీరు కట్టుకుంటే ఎలా ఉంటదంటే, ఒక మంచి ఫ్యాన్సీ స్టైల్‌లో ఉంటదండి. మొరటు మొరటుగా కాకుండా ఒక ఫ్యాన్సీ స్టైల్‌లో ఉంటదనమాట. చాలా బావుంది. నాకైతే భలే నచ్చేసిందండి. చాలామంది నన్ను అడుగుతున్నారు, అసలు ఎలా మెయింటైన్ చేస్తున్నారు? ఏంటి? మీ పిల్లలతో, మీ ఇల్లు, మీదంతా మీ బట్టల వ్యాపారం అంతా ఎలా మెయింటైన్ చేస్తున్నారండి? చెప్పండి, చెప్పండి అని చెప్పి నన్ను అడుగుతా ఉంటారండి. నిజంగా చెప్తున్నానండి. ఇలాంటి లైఫ్ ఎవ్వరికీ రాకూడదు. ఏ ఆడపిల్లకి రాకూడదు. బ్లూ కలర్ చూడండి ఎంత బావుందో. బ్లౌజ్ కూడా చూసారా భలే ఉంది. బ్లౌజ్ సేమ్ అట్లానే బొమ్మలో ఉన్నట్టే వస్తదండి. మీరు మంచిగా స్టిచ్చింగ్ చేయించుకునే దాన్ని బట్టి ఉంటదనమాట. 650 ఫ్రీ షిప్పింగ్ అండి. నచ్చిన వాళ్ళు తీసుకోండి. ఓకేనా? సో, ఇవన్నీ గూడా నేను చాలా తక్కువ ప్రైస్‌కి ఇస్తున్నానండి. బయట మీరు వెళ్ళారు అంటే 1500 పైనే ఉంటదండి ఇంత మంచి క్లాత్. సో, ఇదండి రెడ్ కలర్ చూసారా ఎంత బావుందో? నాకైతే భలే నచ్చేసిందనమాట. వీటన్నిటిలో గూడాను సూపర్ సూపర్ ఉన్నాయి. డిజైన్స్ కానీ, కలర్స్ కానీ అన్నీ గూడా బావున్నాయన్నమాట. సో, టాపిక్‌కొద్దాం మనం. ఎలా మెయింటైన్ చేస్తున్నారు? ఎలాగా ఏంటి అని చెప్పి అడుగుతున్నారు గదా! సో, ఇదొచ్చేసి బెనారస్ అండి. మనకి మొత్తం గూడా వీవింగ్ వచ్చేస్తుంది. చాలా బావుంటుంది. అసలు గ్రాండ్ లుక్ ఉంటదనమాట. చాలా చాలా తక్కువ ప్రైస్‌కైతే వచ్చిందండి. మనకి పళ్ళు గూడా చూపిస్తాను నేను మీకు. పళ్ళు ఇదిగోండి. ఇదైతే 999 ఫ్రీ షిప్పింగ్ అండి. సూపర్ అంటే సూపర్ ఉంటదండి. కలర్స్ కానీ, డిజైన్ కానీ చాలా బావుంటదనమాట. చూసారా ఎంత బావుందో అసలకి. అసలు కలర్స్ అంతా డిజైన్స్ కానీ సూపర్ సూపర్ అండి. మనకి టాజిల్స్ కూడా వస్తాయి. బ్లౌజ్ కూడా మంచిగా ఒక ఫుల్ హెవీలో వస్తదనమాట బ్లౌజ్ కూడా. ఇది ఒక మంచి గ్రీన్ కలర్ అండి. నచ్చితే వెంట వెంటనే తీసేసుకోండి. ఓకేనా? ఇదొకటే నేను ఓపెన్ చేశానండి. నాకు ఓపెన్ చేయడం యాక్చువల్‌గా ఇష్టం ఉండదు. కస్టమర్ దగ్గరికెళ్తే మన చీర ఒక గుడ్ అపీరెన్స్‌లో ఉండాలి. అంటే ఓపెన్ చేసి మడతలు పెట్టేసి మడతలు పడిపోయి అలా కాకుండా ఒక గుడ్ అపీరెన్స్‌లో ఉండాలని నా ఒపీనియన్ అండి. ఇది 999 ఫ్రీ షిప్పింగ్ అండి. నచ్చిన వాళ్ళు తీసుకోండి. ఓకేనా? జస్ట్ ఓన్లీ దీంట్లో 4 కలర్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. గ్రాండ్ లుక్ అండి. మీరు అమ్మవారికి కట్టడానికైనా, లేకపోతే Varalakshmi vratham రోజు మీరు కట్టుకోవడానికైనా, కట్టుకొని వడ్డానం పెట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి రామా బ్లూ అండి. చాలా చాలా బాగుంది ఇది కూడా. ఫుల్ లైట్ వెయిట్ Sarees అండి. సూపర్ సూపర్ Sarees అనమాట. చూడండి ఒకసారి. ఇలా ఉంటది. బాగుంది. అసలు రియల్‌గా అయితే ఇంకా మంచి బ్రైట్ కలర్‌లో కనిపిస్తది. వీడియోలో అంత సరిగ్గా అయితే కనిపించట్లేదు. అంత లైటింగ్ లేదనమాట నేను తీస్తున్నప్పుడైతే. స్క్రీన్ మీద నెంబర్ ఉంది. నెంబర్‌కి మీరు వాట్సాప్ చేయండి. ఇది వచ్చేసి నేరేడు కలర్ అండి. ఈ నేరేడు కలర్ కూడా చాలా బాగుంది. ఇదిగోండి. సూపర్ సూపర్ ఉందండి నేరేడు కలర్ అయితే. నాకైతే భలే నచ్చేసింది. చూసారా ఎంత గ్రాండ్ ఉందో! అది మొత్తం వీవింగే అండి. ప్రింట్ కాదనమాట. దీంట్లో ఇంకొక కలర్ కూడా ఉంది. అది కూడా చూపిస్తా చూడండి. సాఫ్ట్ పట్టు చీరలు కూడా తీసుకొచ్చాను ఈసారి. అన్నీ కూడా మంచి మంచివే తీసుకొచ్చానండి. చాలా మంచి మంచివి.
సో, ఫోటో చూసారా? ఫోటోలో ఉన్నట్టు ఉంటదనమాట. బెనారసి పట్టు చీర. సో, నేను ఒక్కొక్కసారి నిద్రపోతూ ఉంటాను కదండీ! నిద్రపోతా కూడా ఆలాపిస్తా ఉంటాననమాట. ఏంటి లైఫ్ ఇలా ఉందేంటి? ఏంటబ్బా! సడెన్‌గా ఇలా మారిపోయింది అని చెప్పి బాగా ఎక్కువ థింక్ చేస్తా ఉంటానండి. ఎక్కువ ఆలోచిస్తా ఉంటాననమాట. ఎందుకు ఏందబ్బా ఇలాగైపోయింది? దేవుడు ఎందుకబ్బా ఇలా చేసేసాడు? సడెన్‌గా మనిషిని దూరం చేసేసాడు. ఏంటిది? వెనకమాల చూస్తేనేమో ఇద్దరు పిల్లలున్నారు. వాళ్ళు చూస్తేనేమో ఆస్తి ఏమి ఇవ్వలేదు. ఏంటి పరిస్థితి ఏంటి? అసలు ఎలాగుండాలి? ఎలా చెయ్యాలి? ఇదంతా నేను ఎలా మెయింటైన్ చేసుకొని రావాలి? ఎలా నెట్టుకొని రావాలి? అన్నది నాకు మనసులో అనిపిస్తా ఉంటదండి నిజంగా. అసలు ఎట్లాగా ఏంట్రా బాబు అన్న ఫీలింగ్ అయితే వస్తది నాకు. కానీ ఇలా కాదులే. జీవితం మారుతది. ఎప్పటిలాగా ఉండదు అని చెప్పైతే అనిపిస్తా ఉంటది. ఆహ్, నిద్ర నిద్ర అంటే మేల్కొనున్నప్పుడు ఒక్కొక్కసారి అనిపిస్తా ఉంటది. నిద్రపోయి లేస్తాను చూసారా? నిద్రలో ఉన్నప్పుడు మధ్య మధ్యలో నిద్ర రాదు ఒక్కొక్కసారి. నిద్ర లేచినప్పుడు. సో, అట్లా అనిపిస్తా ఉంటదండి. అలా అనిపించినప్పుడు అనిపిస్తదనమాట. ఎందుకిలా చేశాడు దేవుడు? ఆహా! మంచిగా బానే ఉంది గదా! అని అనిపిస్తా ఉంటది. సో, అందుకే చెప్తున్నాను. ఇలాంటి లైఫ్స్ రాకూడదు ఎవ్వరికీ. కానీ భూమి మీద, ప్రపంచం మీద చాలామందున్నారండి. ఇలాంటి లైఫ్ అనుభవించే వాళ్ళు చాలా బోలెడు మందున్నారనమాట. కానీ కొంతమంది ప్రాబ్లమ్స్‌తో పోల్చుకుంటే నా ప్రాబ్లమ్ అంత పెద్ద ప్రాబ్లమ్ కాదు అని అనిపిస్తా ఉంటది ఒక్కొక్కసారి. ఒక్కొక్కసారి ఏమనిపిస్తదంటే ఎందుకురా? ఎందుకు ఇలాంటివొచ్చాయి? ఎందుకు ఇలా ఫేస్ చేస్తున్నాను? అని ఒక్కొక్కసారి అనిపిస్తది. ఇలాంటి ప్రాబ్లమ్స్ ఎవరికీ రాకూడదు దేవుడా! అని ఇంకొకసారి అనిపిస్తా ఉంటది. సో, ఇదిగోండి సాఫ్టీ పట్టు అండి. చాలా బావుంటది. సాఫ్టీ పట్టు అయితే చాలా సాఫ్ట్ సాఫ్ట్‌గా ఉంటదనమాట. సూపర్ సూపర్ ఉంటదండి. మీరు తీసుకోవాలి అనుకున్నట్లయితే just only, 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 only ఇది కూడా 999 ఫ్రీ ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా సాఫ్ట్ ఉంటదనమాట. మీరెక్కడన్నా ఫంక్షన్‌లకి, పార్టీలకి ఇంతకుముందు ఇవి నేను తీసుకొచ్చినప్పుడు ఎంత ఫుల్ ట్రెండ్ అయ్యాయండి. తర్వాత కూడా చాలామంది అడిగారనమాట. తీసుకురండి, తీసుకురండి ఇలాంటి చీరలు అని చెప్పి. అందుకే నేనైతే తీసుకొచ్చాను. మళ్ళీ తీసుకొచ్చానండి. అంటే అప్పుడెప్పుడో తీసుకొచ్చాను. మళ్ళీ ఇప్పుడు కనిపించాయన్నమాట వెళ్తే నేను మళ్ళీ తీసుకొచ్చాను. చాలా బాగా అనిపించింది చీర మాత్రం. అప్పుడు గూడా నేనింకా షిప్పింగ్ ఛార్జ్ తీసుకున్నా అప్పుడైతే. ఇప్పుడైతే షిప్పింగ్ ఛార్జ్ గూడా ఏం లేదండి. ఫ్రీ షిప్పింగే అనమాట. దీంట్లో ఉన్న కలర్స్ కూడా చూపిస్తాను ఒకసారి. చూడండి. మీరు కొంచెం లైట్ కొంచెం బ్రైట్‌నెస్ చేసుకొని చూడండి. కలర్స్ ఇవన్నీ గూడా కనిపిస్తా ఉంటాయి మీకు. ఇక్కడ కలర్స్ సరిగ్గా అంటే నేను డల్ లైటింగ్‌లో తీసానండి. కలర్స్ సరిగ్గా అయితే కనిపించట్లేదు. డిజైన్ ఇదంతా గూడా ఇట్లే ఉంటది. ఆ కిందనున్న కలర్ టెజల్స్ ఉన్న కలర్ వచ్చేసి మీకు పళ్ళుకొస్తది. పైన ఉన్న కలర్ వచ్చేసి మీకు నార్మల్‌గా బాడీ పార్ట్‌కొస్తదనమాట. చాలా బావుంటదండి. సాఫ్టీ Pattu sarees అంటారు వీటిల్ని. ఎంత సాఫ్ట్ ఉంటదంటే చాలా సాఫ్ట్ ఉంటదండి. అసలు కట్టుకుంటే గూడా చాలా వైనంగా ఉంటదనమాట. మీరెక్కడికి అంటే చాలా రిచ్ లుక్ ఉంటది ఈ చీరలు. మీరెవరికైనా పెట్టాలన్నా, చేయాలన్నా గానీ చాలా బావుంటాయి ఈ Sarees అయితే. ఓకేనా? సో, అట్లా అనిపిస్తదనమాట. అంటే రోజుకొకసారన్నా అనిపిస్తా ఉంటదండి. ప్రతిరోజు అనిపిస్తది అక్క అని అనుకోవచ్చు. రోజుకొకసారన్నా అనిపిస్తది. కానీ డైవర్ట్ చేసుకోవాలి. నాకు కూడా కొంచెం టైం కావాలి అని అనిపిస్తదనమాట. కొంచెం డైవర్ట్ అవ్వడానికి ఖచ్చితంగా డైవర్ట్ అవ్వాలండి. డైవర్ట్ అవ్వకపోతే మనము ఆ పెయిన్ అనేది భరించడం చాలా కష్టంగా ఉంటదనమాట. డైవర్షన్ అనేది కంపల్సరీ. నేనింకా ఇంత బిజీలో ఉండి గూడా డైవర్షన్ గురించి వెతుక్కుంటున్నానింకా. అంటే అర్థం చేసుకోండి. అంత పెయిన్‌ఫుల్ ఉంటది అని జెప్పి. అందుకే చెప్తున్నా ఈ పెయిన్‌ఫుల్ ఎవ్వరికీ రాకూడదు అని జెప్పి. సో, డైవర్షన్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి లైఫ్‌లో. ఒక దాని దగ్గర మనం ఆగిపోకూడదనమాట. ముందుకు వెళ్ళిపోతా ఉండాలి. సో, నాకు తను చనిపోయారు. ఇంకా ఆ రోజు గూడా అన్నారనమాట చనిపోయినప్పుడు, "ఇంక నీ లైఫ్ అయిపోయింది. నీ లైఫ్ క్లోజ్ అయిపోయింది. ఇంకింతే." ఇంకొక ఆవిడుంది. ఆవిడ వాళ్ళ హస్బెండ్ ఆవిడకొచ్చేసి 50, 60 ఏళ్ళు. ఆవిడ హస్బెండ్ చనిపోయాడు. నా హస్బెండ్ చనిపోతే ఆవిడ నాకు చెప్తుందనమాట, "నీ లైఫ్ ఇంకా అయిపోయిందమ్మా." అంటే చనిపోయి నేనక్కడ ఏడుస్తా ఏడుస్తా అసలకి ఎవరితో నేను మాట్లాడలేదండి. ఇవి ప్యూర్ Pattu sarees అండి. చాలా బావుంటాయన్నమాట. సూపర్ సూపర్. ఇదొచ్చేసి 1099 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. నచ్చిన వాళ్ళు తీసుకోవచ్చు. చాలా తక్కువ ప్రైస్ పెట్టానండి. నచ్చిన వాళ్ళు తీసుకోండి. 1099 అండి. సూపర్ సూపర్ 1099. 4 కలర్స్ మాత్రమే ఉంటాయి. అన్నీ కూడా ఒక మంచి బ్రైట్ బ్రైట్ కలర్స్ అండి. సూపర్ సూపర్ కలర్స్ అనమాట. చూపిస్తాను. 1099 ఫ్రీ షిప్పింగ్, ఓకేనా? చాలా బావుంటదండి. చీర గానీ, డిజైన్ గానీ మెత్తగా ఉంటదనమాట ఇది గూడా. మీరు వేర్ చేయడానికి చాలా ఈజీగా ఉంటుంది. దీంట్లో ఇంకొక కలర్ వచ్చేసి green and orange red colour combination ఇదిగోండి. ఇదొక కలర్. సూపర్ ఉంటది. ఎంత 1099 ఓన్లీ. ఇదొచ్చేసి తేనె కలర్ అంటారు కదా! ఆ కలర్ అండి. ఇదిగోండి ఇదొకటి. చాలా బావుంది ఇది గూడా. ఇదొచ్చేసి పింక్ కలర్. దీంట్లో పింక్ కలర్ వచ్చింది చూడండి. Pink and blue colour combination super ఉంది కదా! సో, ఆవిడ అట్లా అనిందనమాట. ఇంక అప్పుడైతే ఇంక మా అమ్మ వాళ్ళ చుట్టుపక్కల ఉండి అదేం కాదులే అమ్మ, అలా ఎందుకు, నువ్వు చిన్నపిల్లవి, నీ వయసెంత?
సో, ఇంక నేను ఆ రోజైతే ఎవ్వరితో మాట్లాడలేదండి. ఇంకసలకి ఎవ్వరిని ఎవరొచ్చి పలకరించినా గాని ఊ, ఆ, ఈ అట్లా అనడం గానీ ఇంకైతే ఎవ్వరితో మాట్లాడలేదు. అక్కడ తనది బాడీ అక్కడే ఉంది. సో, ఇంక నాకైతే ఇంకేం అర్థం కాలేదనమాట. మైండ్ ఏం పని చేయలేదు. ఇంక పిల్లలేమో అటు ఇటు తిరుగుతా ఉన్నారు. సో, నాకైతే మైండ్ బ్లాక్ అసలకి ఏం లేదు. సో, ఇంకా ఆవిడ అలా అనేసరికి ఇంకా అంటే ఎలా మాట్లాడాలో తెలీదనమాట. ఓ పక్క బాధపడుతున్నోళ్ళని కొంతమంది పుండు మీద కారం జల్లి ఇంకా బాధపెడతా ఉంటారు చూసారా? అది ఒక పెద్ద ఇదండి నిజంగా. కొంతమంది అలా బిహేవ్ చేస్తా ఉంటారు. బట్ ఏదైతే ఏమైంది జరగాల్సింది జరిగిపోయింది. దేవుడు ఏదైతే నిర్ణయించాడో అది జరిగిపోయింది. కానీ మూవ్ ఆన్ అవ్వాలి అని చెప్పి అనుకుంటా ఉంటాను గానీ, కానీ అవ్వడం కష్టమేనండి. నేను చాలా బ్రేవ్ అనమాట. నిజంగా నేను చాలా చాలా బ్రేవ్ అండి. అసలు మామూలుగా గాదు. నేనసలు దేనికి భయపడను. అలాంటిది ఎమోషనల్‌కి ఎవరైనా భయపడాల్సిందే అండి. ఓకే అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. శారీ నచ్చితే కొనుక్కోండి. సపోర్ట్ చేయండి. Bye. Take care. Good.